వీళ్ళ పరిస్థితి ఎట్లుందో ఆర్డీఓ, కలెక్టర్ అంతా, ఎంఆర్ఓ, రెవెన్యూ సిస్టమ్ అంతా మానిటరింగ్ చేసి వీళ్ళ జీవితాన్ని కొలిక్కొచ్చి వీళ్ళని ఒక మంచిగా ఒక ఈ బాధల్లోంచి బయటికి తీసి వీళ్ళని కొంచెం మంచిగా దారి చేసిన దాకా ప్రభుత్వం వీళ్ళ వెంట ఉండాలని కోరుతున్నా. ఈ సందర్భంగా కేసు విషయం ఒక్కసారి మాట్లాడదాం. డిఎస్పికి ఫోన్ కలపండి, ఆర్ సిఐకి, ఎస్ఐకి. ఇక్కడ ప్రాంతం సమాజం సరిగ్గా లేదు, సమాజంలో అనేక చెడు అలవాట్లు, మందు, గంజాయి, సారా పోరగాళ్ళకి వికృతంగా నేర్పించి ఇట్లా తయారు చేసింది. మరి జరిగింది ఏ కొంపలో జరుగుతాయో ఇవాళ రేపు ఎవరికి అర్థం కాదు.
సరేనా ఫోన్
ఈ ఇష్యూ జరిగినాక మనం కొద్ది లోపల కూర్చోండి చేసి కలిపి ఇవ్వండి నాకు ఫోన్ చేసి ఇలాంటి వ్యవహారం జరుగుతుంది, జరిగిపోయిందమ్మ దాదాపు నెల నెల దగ్గరకు వస్తాం.
చేస్తున్నా.
నేనేం కోరుతున్నానంటే అమ్మ, మీరు నా అన్న అక్క లాంటి వాళ్ళు బాధపడొద్దు, గుండె పగలొద్దు, ఉన్న బాబుని మంచి దారిలోకి తీసుకురండి. పోయి జరిగిన సంఘటనని మనం ఏం చేయలేకపోతున్నాం, అంటే దాన్ని మనం మళ్ళీ అమ్మాయిని మనం ఏం తీసుకురాలేము. కానీ చేసిన వాళ్ళు ఎవరైతే ఈ దుర్మార్గం చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద ఎన్ని శిక్షలు అమలు చేయాలో అన్ని శిక్షలు అమలు చేసిన దాకా మనం పోరాటం. సమాజంలో ఇంకోడు జరగకుండా, ఇంకో తల్లికి ఇంకో అమ్మాయికి జరగకుండా ఈ సంఘటన ఇది ఇంకెక్కడా పునరావృతం కాకుండా కేసుని బలంగా నడిపేయాలి. బలంగా నడిపేయడమే కాదు, ఉరి తీసేంతవరకైనా వాళ్ళకి ఎన్ని శిక్షలు ఉన్నా అన్ని శిక్షలు అమలు చేసేంతవరకు మనం పోరాటం చేయాలి. కేసు బలహీనపడదు, గవర్నమెంట్ నుంచి వచ్చే నష్టపరిహారం కోసం పోరాటం చేయాలి. నేను మా కమిటీలకి మా కార్యకర్తలకి మీకు పంపిస్తా. జయప్రసాద్ అందరిని తీసుకొని వారానికి ఒకసారి రావాలి. మొన్న మనం సంఘాలు పంపించినాం, వచ్చారు అందరూ. మనకు తోచిన మనం లేకపోయినా కార్యక్షేత్రంలో కొంతమందిని పంపించినాం, కమిషన్కి లెటర్ రాసినాం, మన చేతనేం చేసినాం. కానీ ఇక నుంచి వారానికి ఒకసారి వచ్చి కుటుంబాన్ని పలకరించి కేసు పొజిషన్ చూసుకోండి, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఎక్స్గ్రేషియాల కోసం కూడా.
DSP
సార్ డిఎస్పి గారు
హలో, నమస్తే నమస్తే సార్.
నమస్తే, విశారదన్ మాట్లాడుతున్నా అన్న.
చెప్పండి చెప్పండి అన్న.
అదే అదే ఈ ఇక్కడికి వచ్చినామన్న, ఈ వేముల గ్రామం, ఇదే ఈ అమ్మాయి అత్యాచారం జరిగిన అమ్మాయి కుటుంబానికి పరామర్శించి కేసు పరిస్థితి, ప్రభుత్వం నుంచి వచ్చే ఎక్స్గ్రేషియా ఇవన్నీ కొద్దిగా ఆ మధ్యనే మా భూమి రథయాత్రలో ప్రయాణం చేయడం వల్ల రాలేకపోయి అందరికి రిప్రజెంటేషన్ ఇచ్చి మా సంఘాలని పంపించడం జరిగింది. కానీ నేను రాలేకపోయానన్న. అదే
అవునన్నా
డిఎస్పి గారు ఒకసారి కేసు పరిస్థితి ఒక్క ఒక లైన్లో నాకు బ్రీఫ్గా చెప్పండి. మంచిగానే నడుస్తుంది కేసు ప్రస్తుతం అన్న సమాచారం అయితే ఉంది.
అన్న అదే అన్న, ఏం లేదన్న, వాళ్ళని అడగండి. వాడు ఒకడు విష్ణు అనే వాడికి ఈ అమ్మాయికి ఒక టూ ఇయర్స్ నుంచి కొంచెం పరిచయం ఉందన్న, అంటే లవ్.
ఓకే ఓకే
ఇక ఆడు
dsp గారు, dsp గారు,
హలో హలో సారీ, వినపడుతుందా
డి dsp గారు, dsp గారు చెప్పండి.
అన్న? ఇప్పుడు ఆడికి ఆ అమ్మాయి
మనోళ్ళు మనోళ్ళు కూడా వింటున్నారు, మనోళ్ళు కూడా మీ మీ మాట వింటున్నారు, పర్లేదు మాట్లాడండి.
ఓకే ఓకే అన్న.
అంటే అందరు ఉన్నారు కాబట్టి.
ఇప్పుడు ఇప్పుడు వాడు చెప్పిన దాని ప్రకారం అయితే అమ్మాయికి ఆ అబ్బాయికి ఆ అమ్మాయికి ఇద్దరికి ఒక రెండు సంవత్సరాల నుంచి లవ్ ఉందట. కాల్ డేటా తీస్తే కూడా కాల్ డేటాలో కూడా ఉన్నది, రెగ్యులర్ గా మాట్లాడుకుంటున్నారు.
ఓకే
అయితే ఆ రోజు అంటే ఫస్ట్ టైం సెక్స్ లో పార్టిసిపేట్ చేసిన అని చెప్తున్నాడు. ఈ అమ్మాయిని రమ్మని చెప్పిండట.
ఓకే
అయితే అమ్మాయికి బ్లీడింగ్ వచ్చింది. ఆ తర్వాత ఫస్ట్ తెలిసిన అమ్మాయి అంటే చనిపోయిన అమ్మాయి వాళ్ళ వదిన అవుతుంది, ఆ అమ్మాయి కాడికి పోయి పిలుచుకొచ్చిండాడు ఫస్ట్. భారతి అని భారతిని పిలుచుకొని వచ్చిండు. పిలుచుకొచ్చిన తర్వాత వాళ్ళిద్దరు కలిసి ఆ అమ్మాయిని తీసుకొని వచ్చి ఆడ పక్కన పడుకోబెట్టారు. అది ఉంది మన అంగన్వాడీ దాంట్లో. పడుకోబెట్టిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ పోయి ఒక ఇద్దరిని హాస్పిటల్ తీసుకుపోవాలి అర్జెంట్ కానీ ఒక ఇద్దరిని తీసుకొని మోటార్ సైకిల్ తీసుకొని వచ్చిండు. వీళ్ళ కజిన్ ఒక కజిన్ ఒక తను అంటే తమ్ముడు అవుతాడు ఆ అమ్మాయికి. ఇంకొక అతను ఇద్దరిని తీసుకొని వచ్చి హాస్పిటల్ తీసుకుపోయారు ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి. అక్కడికి పోయిన తర్వాత సీరియస్ ఉందంటే ఆ నుంచి ఆటోలో తీసుకుపోయాను. అమ్మాయి పాపం చనిపోయింది.
అవునన్న.
మన ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ అన్నిటి మమ్మల్ని బాగానే ఇంటరాక్షన్ ఇంటరాక్షన్ చేసాం. ఇంకెవరన్నా ఉన్నారా అంటే ఎవరు లేరు సార్, నేను ఒక్కనే అని అన్నాడు. వీళ్ళు కూడా ఇంకెవరన్నా ఉన్నారా అని మరి ఎవరి పేర్లు అని చెప్తే వాళ్ళని పట్టుకొచ్చి ఇంటరాగేషన్ చేద్దామని వీళ్ళు కూడా చెప్పినాం.
ఓకే.
ఇలా నేను అమ్మాయి మేనమా వెంకటేష్ ఉంటాడు, ఆయన కూడా చెప్పినా వీళ్ళతో కూడా మాట్లాడినాం అన్న. ఇంకేమన్నా ఉన్నా కానీ మనం అట్లేం లేదు అని పోలీస్ కస్టడీకి వేసాము. ఆ పోలీస్ కస్టడీకి తీసుకొని కూడా ఇంటరాగేషన్ చేస్తాం తప్పకుండా. పెండింగ్ లో ఉంది, ఇయ్యలే.
అదే అదే dsp గారు, కేసుని మనం బలంగా నడిపియటం అనే దాంట్లో మనం ఎంత ఎఫర్ట్స్ పెట్టాలో అంత పెట్టాలా dsp గారు,
అవునన్నా, మ్యాక్సిమం అన్న, మ్యాక్సిమం చేద్దాం.
పెట్టాలి. ఇక ఎక్స్గ్రేషియాలు ఏంటంటే సరే ప్రభుత్వంతో అది స్లోగా దశల వారీగా చేయించవచ్చు, అది రెండో ప్రాధాన్యత. మనకేంటంటే dsp గారు మీకు తెలియంది కాదు,
అదే క్లియర్ అన్న. ఇంక మన ఇన్వెస్టిగేషన్ అయితే ఇన్వెస్టిగేషన్ అయితే ఎట్టి పరిస్థితుల్లో ప్రాబ్లం లేకుండా చేస్తాం అన్న.
మనకి dsp గారు ఇక్కడ ఒక ఒక పాయింట్ ఏంటంటే, అదే అమ్మాయి అగ్రవర్ణం అమ్మాయో ఏ రెడ్డి వెలమదొరల అమ్మాయో ఎవరో అయితే నైతికంగా సమాజం మొత్తం పెద్ద ఎత్తున స్పందించేది, దేశమంతా రాష్ట్రమంతా అల్లకల్లోలం అయ్యేది, అంటే అంత సంఘీభావం వచ్చేది. అదే ఓ మాలకులం దళిత అమ్మాయి ఈ సమాజం ఎంత స్పందించిందో మనం చూస్తూనే ఉన్నాం. అంటే స్పందనలో శూన్యం. మనలాంటి సంఘాలు రావడం, కొన్ని అనేక ఉద్యమ ప్రజా సంఘాలు రావడం తప్ప పెద్దగా సమాజం స్పందించింది లేదు. అయితే ఇక్కడ మనం చేయాల్సింది కేసుని బలంగా నడిపించాలి. అమ్మాయిని చంపేసిండ్రు, మామూలుగా మామూలుగా ఒక గర్ల్ ఫ్రెండ్ ద్వారా మీరు అన్నట్టుగా ఒక గర్ల్ ఫ్రెండ్ లాగా ఆ నేపథ్యంతో పోయి వాళ్ళు సంథింగ్ వాళ్ళు కలుసుకుంటే మరణం జరగదు.
మా మర్డర్ కూడా అది కూడా పట్టుకొచ్చినాం
మరి చ చనిపోయింది అని అంటే దాంట్లో సామూహికంగా ఎంతమంది పార్టిసిపేట్ అయ్యారు, ఎంతమంది కల్ప్రిట్స్ దుర్మార్గులు అందులో భాగస్వాములు అయ్యారు, ఆ భాగస్వాములందరినీ చాలా ట్రాన్స్పరెంట్గా బలంగా ఇన్వెస్టిగేషన్ చేసి కేసుని బలంగా కట్టి వాళ్ళని నాన్ బెయిల్ రాకుండా ఆ దుర్మార్గుల మీద ఎంత పెట్టాలనో బలంగా కేసు అంత నడిపియాలన్నా ఇది నైతికంగా చట్టపరంగా మీరు ఒక బాధ్యత వర్గం నుంచి వచ్చిన మంచి ఆఫీసర్ అని తెలిసింది. కేసుని బలంగా నడిపించాలన్నా మీరు.
అన్న తప్పకుండా అన్న. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అన్న, వీళ్ళకి ఇప్పటికి కూడా ఎవరి మీద డౌట్ ఉంటే చెప్పమని చెప్పండి.
చెప్పండి.
మేమైతే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం మేము కూడా.
ఓకే,
వీళ్ళకి కూడా ఏమన్నా మాకు సీక్రెట్ గా చెప్తే ఇలా పేర్లు ఏం చెప్పగానే వాళ్ళ మటుకు ఇంటరాగేషన్ చేస్తాం అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ మేము మేము ప్రయత్నం చేస్తాం వాళ్ళ ద్వారా అన్న.
తప్పకుండా. అవసరమైతే ఈ తల్లిదండ్రుల్ని అన్న, అమ్మాయి తల్లిదండ్రుల్ని నేనైనా తీసుకొని వస్తాను నీ దగ్గరికి. వాళ్ళతోటి పర్సనల్గా కూర్చోండి, వాళ్ళతో కొంత బంధు.
ఓకే అన్న.
ఆగమ్మా, ఆగు తల్లి, ఆగమ్మా, ఆగు.
అన్న అన్న
అవసరమైతే వాళ్ళ బంధువర్గం ఎవరైనా ఒకరిద్దరిని తీసుకొని నేనే స్వయంగా నేను తీసుకొని వస్తా. కాస్త కౌన్సిలింగ్ పర్సనల్గా కూర్చోనండి, జూమ్లో మాట్లాడండి కొన్ని విషయాలు.
ఓకే అన్న, మీరు ఎప్పుడు చెప్పినా
ఏమాత్రం డౌట్ ఉన్నా, ఎవడి మీద డౌట్ ఉన్నా, మీ ఇన్వెస్టిగేషన్లో వీళ్ళు చెప్పిన దాంట్లో ఎక్కడ పిన్ పాయింట్ ఒక్క అవకాశం ఉన్నా కూడా, ఎందుకంటే ఇక్కడ జరిగింది హత్య కదా, చనిపోయింది.
ఓకే అన్న. అదే ఎవరు వదిలిపెట్టలేదు అన్న, అట్లేం లేదు, అదే ప్రయత్నం చేస్తున్నాము, చేద్దామన్న.
ఎవరిని